Welcome to VRM media channel. ఆడపిల్లలకు ఆత్మరక్షణ కోసం, శారీరక మానసిక మనోధైర్యం కోసం కరాటే ప్రాక్టీస్ ఎంతో దోహదపడుతుందని, అంతేకాకుండా ప్రభుత్వం ఈ విధంగా ఆడపిల్లలకు నిరంతరం ఉచిత కరాటే శిక్షణ ఇవ్వాలని, ఆడవారిపై జరుగుతున్న దాడులు, హింసలు అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్స్ నందు గత 40 రోజుల నుండి నిర్వహించబడుతున్న కరాటే శిక్షణ నిర్వాహకులను, శిక్షణ పొందుతున్న చిన్నారులను సీనియర్ నడక సాధకులు doctor Seethaiah, walkers association organising secretary Rakam శాంబాబులు అభినందించారు. ఈ సందర్భంగా ఈరోజు మంగళవారం పెవిలియన్ గ్రౌండ్ నందు కరాటే శిక్షణ పొందుతున్న చిన్నారులను పెవిలియన్ గ్రౌండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్నారులను ట్రైనింగ్ ఇచ్చిన వారికి ప్రోత్సాహకరంగా ఉండేందుకు పళ్ళు, గుడ్లు, బిస్కెట్లు, చాక్లెట్స్ ఇచ్చి వారిపై పూలు జల్లి కురిపించి శుభాకాంక్షలు, ఆశీస్సులు అందజేశారు. అనంతరం కరాటే మాస్టర్స్ ఎం సాయిరేఖ, పాషా, షకీరాలను శాల్వతో ఘనంగా సత్కరించారు. అనంతరం డాక్టర్ సీతయ్య, రాకం శ్యాంబాబు మాట్లాడుతూ, నేటి పిల్లలు కరాటే విద్యను అభ్యసించడం వలన చక్కని క్రమశిక్షణ కలిగి ఉత్తమ పౌరులు కాగలుగుతారని కోరారు. ఇలాంటి కార్యక్రమాలు పౌర సమాజం అన్ని విధాలా సహాయ సహకారాలు అందించి ప్రోత్సహించాలని, అప్పుడే ఆడపిల్లలకు రక్షణ, ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తించే వారి నుంచి రక్షణ కలుగుతుందని కోరారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో దాతలు శ్రీనివాసరెడ్డి, షఫీలను అభినందించిన వారిలో వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి కొండమీద వెంకట్ తదితరులు పాల్గొన్నారు.